ఆయన నిత్యము కోపించువాడు కాడు. ప్రాముఖ్యమైన నూట మూడవ దావీదు కీర్తన తొమ్మిదవ వచనము. ఈ కీర్తన తెలియని వారు బహుశా ఎవ్వరూ ఉండరేమో. ఆయన నిత్యము కోపించువాడు కాడు అంటే ఆయనకు కోపము ఒకప్పుడు ఉన్నదని, కానీ ఆ కోపాన్ని నిత్యము ఉంచుకునేవాడు కాడు అని అర్థం కదా. ఈరోజు ఆత్మదేవుడు ముఖాముఖిగా నిన్ను అడుగుతున్న ప్రశ్న, ఆయనకు లేని కోపము నీకెందుకు అని కదా. ఈ గూఢార్థమును మనం ఎప్పుడైనా ఆలోచించగలిగామా? ఆయన కోపపడ్డాడు అంటే దానికి ఒక అర్థము, ఒక లెక్క ఉంటుంది కదా. నాకు కూడా నా లెక్క ఉంది అని నువ్వంటే ఆయన లెక్కతో పోలిస్తే మనము అసలు లెక్కలోనికి రాము అని తెలిసిపోతుంది. ఎందుకంటే ఆయన కోపము నీతి కలిగినది, నిజమైనది. మన కోపము స్వార్థము కలిగి పనికిరానిది. అటువంటిది ఆయనే నేను కోపమును నిత్యము ఉంచుకోను అని అంటుంటే మనము దశాబ్దాలుగా కోపం పెట్టుకోవడంలో అర్థమే లేదు కదా. కొంతమంది కోపానికి వయసు పైబడి ముడతలు వచ్చినా కూడా దానిలోనే ఉండాలని కోరుకుంటున్నారు. నీ కోపానికి ముసలితనం వచ్చేసిందండి, ఇంకా దానిని వదిలివేయాలి. ఈ మాట వింటున్న విశ్వాసి అయిన కోపిష్టి ఒక విషయం బాగుగా గమనించాలి. ఆయన నీతి కంటే మన నీతి గొప్ప కాదు. ఆయన నీతిని అధిగమించాలని అనుకోవడము హాస్యాస్పదం. కనుక నీలోనున్న కోపాన్ని తీసివేసుకొని ఒకరినొకరము మన్నించుకొని ఆయన పోలిన వారమై ఉండాలని ఆత్మదేవుడు చెప్పుచున్న సారాంశం.